అపరాజిత దేవత. అపరాజిత అంటే మనకు ఎందులోనూ ఓటమి లేకుండా కాపాడే దేవత, మనల్ని ఎవరూ పరాజయం చేయలేని దేవత. అంటే మీ ఇంట్లో మిమ్మల్ని ఎవరూ ఓడించలేరు ఇంకా. అంటే మీకు ఓటమి లేదు, మీకంతా కూటమే కానీ ఓటమి ఉండదు. అంటే మీరేం చెబితే అది ఓకే అనాలి. నిజంగా కూడా ఒక ఇల్లు సక్రమంగా నడవాలి అంటే ఆ ఇంటికి యజమానిరాలు స్త్రీ. ఆవిడ ఏం చెప్తే అది అందరూ వినగలిగితే ఆ ఇల్లు బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో ఆవిడ పర్సనల్గా వాళ్ళ ఆయనతో వెరిఫికేషన్ చేసుకుని బయటకు వచ్చి చెప్పాలి. ఏదైనా కొన్ని కొన్ని ఉంటే, అన్నీ చెప్పడం కాదు కానీ కొన్ని కొన్ని వ్యక్తిగతంగా పర్సనల్గా వాళ్ళ ఆయనతో సంప్రదించి, ఓకే ఇది నేను ఈ రిజల్యూషన్ పాస్ చేస్తున్నా, నేను డిసైడ్ అయిపోయాను, ఇంకా నో బిసైడ్, ఓన్లీ డిసైడ్ అంతే అన్నట్టుగా ఆవిడ ఉంటే అలాంటి ఇల్లులన్నీ చాలా బాగా అద్భుతంగా అభివృద్ధి అయ్యాయి. అంటే భార్య చూడండి, మగవాళ్ళందరూ చప్పట్లు కొడుతున్నారు దానికి, మీరు కొట్టట్లేదు కానీ భా ఎందుకంటే నేను ఊరికినే చెప్పట్లేదు, దీనికి ఒక శ్లోకం ఉంది ప్రమాణం. వేదమూలమిదం బ్రాహ్మ్యం అంటే వేదము పరిరక్షింపబడాలి అని అంటే బ్రాహ్మణత్వము వల్ల వేదము పరిరక్షింపబడుతుంది. గుర్తుపెట్టుకోండి, కేవలం బ్రాహ్మణుడనే కాదు. ఇప్పుడు అలా అయితే బ్రాహ్మణులు బోల్డు మంది ఏదో ఉద్యోగాలు వ్యాపారాల్లో ఉన్నారు, కానీ బ్రాహ్మణత్వము అనేటువంటిది ప్రధానం. నేను ఎందుకోసం పుట్టాను, నా శిఖ, నా యజ్ఞోపవీతము, నా పంచకండువ, నా పంచపాత్ర ఉద్ధరిణి, నా ఆసనం, నా జపమాల అని వాటికే కమిట్ అయిపోయి ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తుల వల్ల వేదం అనేది ఉద్ధరింపబడుతుంది. వేదమూలమిదం బ్రాహ్మ్యం. తర్వాత భార్యామూలమిదం గృహం. ఇంటిలో భార్య అనేది ఇంటికి మూలస్తంభం, వెన్నెముకలాగా. మనిషికి ఏది కొద్దిగా అటు ఇటు అయినా పర్వాలేదు కానీ వెన్నెముక తీస్తామనుకో నిలబడగలడా? పడిపోతుంది. అలాగనే గృహానికి భార్య అనేది వెన్నెముక లాంటిది, అది చాలా ప్రధానం. అది కృషి మూలమిదం ధాన్యం. కృషి అంటే ఎవరైతే రైతు కృషి చేస్తే, ఎంత కష్టపడితే కష్టే ఫలి అన్నట్టు కృషి చేసేవాడికి ధాన్యం వస్తుంది. ధర్మమూలమిదం జగత్. ఎవరో అన్నారు ధనం మూలమిదం జగత్ అని. నాతో అన్నారు, ఏమిటో ఈ స్వామీజీ, ఏమి నేనేం అడగను, నేనేం పట్టించుకోను, నాకేం సంబంధం లేదు, ఎలా జరుగుతుందో మీకు చూపిస్తానన్నాడు. ఎంత ఒట్టిది అనుకున్నారు. ఒట్టిదా? kakinada మొత్తం ఈనింది ఇక్కడ kakinada శ్రీపీఠంలో. కాకినాడే కాదు, రాష్ట్రాలు రాష్ట్రాలు తరలి రాబోతున్నాయి.
రాష్ట్రాలే కాదు విదేశాల నుంచి కూడా వస్తున్నారు. ఒక్క పైసా లేకుండా అమ్మవారి మీద ఆధారపడితే అమ్మ ఏం చేస్తుంది ఈరోజు? డబ్బు ఉంటే జనం రాదు కదా. జనసంపద జనసంపద అదే ధన సంపద. నేను ధన సంపద మీద ఆధారపడలేదు, అమ్మ అనే ఒక్క రెండు అక్షరాల మీద ఆధారపడ్డాను, ఆవిడే నడిపించుకుంటుంది. కృషి మూలమిదం ధాన్యం ధర్మమూలమిదం జగత్. నిజంగా అలా ఆధారపడి అమ్మ మీద ఇంకేమీ లేదు అనుకుని ఆధారపడితే కార్యక్రమం ఎలా జరుగుతుందో మీ అందరికీ తెలుస్తుంది. బాగా జరగలేదనుకోండి, ఏదో తప్పు జరిగిందో లేకపోతే ఏదో లోపమో లేకపోతే అమ్మవారే లేదనుకోవచ్చు మనం. కానీ ఏమీ లేకుండా మొదలు పెడితే మనదేమీ కాదు కదా, అది ఆవిడ చేయిస్తున్నదే కదా ప్రతి అణువు. అంటే మన అహంకారానికి ఇంకా తావు లేదు కదా. మన ఈగోలకి, మన స్వోత్కర్షలకి, నా నేనుగాగా ఇలా చేశాను, నా వల్ల ఇలా జరిగింది అనుకునేదానికి అవకాశమే లేదు కదా. ఇంకా శరణాగతి పొందుతాం కదా, అమ్మా నా దగ్గర ఏమీ లేదు, అన్నీ నువ్వే చేస్తున్నావు కాబట్టి ఇలాగనే అన్నీ నువ్వే చేయించనేటువంటి ఒక ఆలోచనకు వస్తాం కదా మనం. మీ అందరికీ ఆ అనుభూతి కూడా కలగాలనే ఈ సంకల్పం అంత గట్టిగా చేయడం జరిగింది. నేను ఎప్పుడు అదే అంటుంటాను, అమ్మ అనేటువంటిది మంత్రం. అది మీరు ఇప్పుడు నాతో పాటు లలిత వచ్చిన వాళ్ళందరూ చెప్తూ ఉండండి, రాని వాళ్ళు వింటూ ఆ మంత్రాన్ని ఎలాగా శ్రీమాత్రే నమః అనుకున్నా, అమ్మ అనుకున్నా, అమ్మవారిని ప్రేమతో ఆరాధించి మనస్సులో అమ్మని స్థాపించుకొని కూర్చుని మీ ఆరాధన మీరు చేయండి.